మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి భారతదేశపు అత్యున్నత చట్టసభ అయినటువంటి లోక్సభకు సభకు దళిత స్పీకర్ అయినటువంటి శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి వారి వారి కుమారుడు ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు మిత్రుడైనటువంటి అయినటువంటి ఎన్టీ హరీష్ మాధురి గారితో కలిసి పాల్గొనడం జరిగింది వర్దంతి కార్యక్రమాల్లో బాలయోగ్ గారు కోనసీమను ఊహించడం అనేది చాలా కష్టం కోనసీమ అభివృద్ధి ప్రదాత బాలయోగి కోనసీమకే కాదు లోక్సభ స్పీకర్ గా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయడం కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాలయోగి రాజకీయాల్లో ప్రవేశించి జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నటువంటి బాలయ్య గారు ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో ప్రవేశించి జిల్లా పరిషత్ చైర్మన్గా రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పార్లమెంటు సభ్యునిగా లోక్సభ స్పీకర్గా ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలు అనిర్వచనీయం అనేటువంటి సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటుంది ఇవాళ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు ఈ విధంగా కనెక్టివిటీ వచ్చిందంటే ఒక ఎదురులంక బ్రిడ్జి నిర్మాణం జరిగింది అంటే ఇవాళ ఆలస్యం అయినప్పటికీ కూడా నర్సాపురం కోటిపల్లి రైల్వే లైను ఆ రోజుల్లో ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తి బాలయోగ్ గారు ఆలయోగ్ గారు కోనసీమలో ప్రతి గ్రామానికి కూడా రోడ్లు లేనటువంటి గ్రామం కోనసీమలో లేదు అనే విధంగా బాలయ్య గారు ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది అయితే దుర్దృష్టకరమైనటువంటి సంఘటనలో ఆయన మనం కోల్పోవడం జరిగింది ఆ రోజు నేను కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది ఆయన దురదృష్టం ఆయన చనిపోయినటువంటి రోజు ఆఖరి రోజు మా ఊరు అయినటువంటి భీమవరం ప్రాంతం నుంచి ఆయన బయలుదేరారు బయలుదేరి ముందు రోజు నేను ఆయన కలవడం జరిగింది భీమవరం ఉష్ణి గారు మాకు పార్లమెంట్ సభ్యుడు ఉన్నారు కేంద్రంలో నేను పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నాను ఆ రోజుల్లో ఒక మహను కోల్పోయింది ఉభయ గోదావరి జిల్లాలో అయినా ఉండి కోనసీమ కానీ ఉంది ఈ రోజున మా నాన్నగారు వర్ధంతి కార్యక్రమం లోని ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అలాగే ఈ రోజున మన కేంద్రం మినిస్టర్ ఆఫ్ స్టేట్ మన శ్రీనివాస్ వర్మ గారు ఆయన మన నర్సపుర్ నుంచి ఈరోజు లేదు నేను తప్పనిసరిగా వస్తానని చెప్పి ఆయన ఈరోజు రావడం జరిగింది ఆయన కూడా వచ్చి ప్రతి అంశాన్ని కూడా నాన్నగారిని కూడా స్మరించుకుంటూ ఆయనతో పాటు ఉన్న ఆయనకున్న జ్ఞాపకాలని అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ అలాగే ఈ ప్రాంతంలోని నాన్నగారు ఏ విధంగా అభివృద్ధి చేశారు ఆయన్ని ఇప్పుడు దాకా కూడా ఈ ప్రతి ఒక్కరు ఎవరు కూడా మర్చిపోలేరు ఆయన ఈ బంగ్ ఈ కోనసీమ జిల్లాని బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఒక బంగారు కోనసీమ జిల్లాగా తయారు చేయాలనుకున్నారు ఆనాడు ఆయన చేసిన ఎద్దులంక యానం బ్రిడ్జ్ అయినా సరే ఈరోజు లేకపోతే ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి అయినా సరే అనేక లంక గ్రామాల్లోని బ్రిడ్జ్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేయించడం అయినా సరే కానీ ఇక్కడ ఉన్న ప్రాంత వాసులన్నిటినీ వాళ్ళకి కూడా రావాల్సిన అభివృద్ధి సంక్షేమం కూడా ఇచ్చే బాధ్యత ఆనాడు మా నాన్నగారు జిఎంసీ బాలయ్య గారు తీసుకున్నారు ఆయన చనిపోయి సుమారు ఆయన చనిపోయి ఒక సుమారు రెండు దశాబ్దాలు పూర్తయినా సరే ఈ రోజు వరకు కూడా ఎవరు ఆయన మర్చిపోరు ఆయన చేసిన అభివృద్ధి ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి అయినా ఆయన జయంతి అయినా ఆ రోజు గుర్తు చేసుకుని ఆయనతో పాటు కలిసి ఉన్న జ్ఞాపకాలని కూడా ప్రతి ఒక్కరు మాట్లాడడం జరిగింది మొన్న జరిగిన ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో నేను కొంచెం ఆఖరి నిమిషంలో రావడం వల్ల ఆ రోజునే ఓటమి చెందిన సరే దాని తర్వాత నేను ఇరవై నాలుగు వరకు పోటీ చేసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నన్ను నాతో పాటు ఉండి నన్ను ఈసారి ఖచ్చితంగా నన్ను గెలిపించి ఎంపీ స్థాయిలో కూర్చోపెట్టే బాధ్యత మా మా అందరిపైన ఉందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా నాకు నాకు ఒక అభి నాతో పాటు ఉండి నన్ను గెలిపించే స్థాయి వరకు తీసుకురావడానికి వాళ్ళకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా అలాగే ఆనాడు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలుగా నాన్నగారు ఉన్న కళలు ఆనాడు ఆయన అనుకున్న రైల్వే బ్రిడ్జ్ రైల్వే కోటిపల్లి నాసాపురం రైల్వే అయినా సరే లేకపోతే ఈ ప్రాంతంలో జరగాల్సిన అభివృద్ధి అయినా సరే ఇవన్నిటినీ కూడా చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఆనాడు ప్రతి ఐదు సంవత్సరం ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియచేయడం జరిగింది అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి మీటింగులు కూడా రైల్వే మీద పెట్టడం జరిగింది ఇప్పటికీ అనేక మీటింగులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది రైల్వే యంత్రాంగంతో కూడా మనం డిఆర్ఎంఆల్తో కూడా మాట్లాడడం జరిగింది సౌత్ కోస్టల్ రైల్వే జోన్తో వాళ్ళతో కూడా ప్రతి అంశంని కూడా ఈ ప్రాజెక్ట్ని ఏ విధంగా పూర్తి చేయాలని అనేక అడ్డంకులు రావచ్చు ఎందుకంటే ఈ ప్రాజెక్టు రెండు వేల ఒకటిలో ప్రారంభమయ్యి శాంక్షన్ అయ్యి ఇప్పుడు దాకా కూడా అనేక అంశాల్లోని ఆగి ఆగిపోవడం జరిగింది కానీ అన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము అందరూ తీసుకున్నాం నాతో పాటు నేను ఒక్కనే కాదు నాతో పాటు ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా లేదు ఆనాడు ఎన్నికల సమయంలోని కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా రైల్వే లైన్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకున్నాం ఇదే కాకుండా మా ఎదురుగా ఈ ప్రా ఈ ఘాట్ ఎదురుగా అంబేద్కర్ భవన్ అయినా సరే లేకపోతే ఈ నాన్నగారు ఘాట్ అయినా నాన్నగారు స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినా ఇవన్నీ కూడా గత పదిహేను సంవత్సరాలు ఆసరా పట్టించుకోలేని పరిస్థితి అన్నిటినీ కూడా పూర్తి చేసే బాధ్యత మేము మన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కూడా మాట్లాడడం జరిగింది మేము ఆల్రెడీ దాని గురించి డిపిఆర్స్ కూడా ప్రిపేర్ చేసాం డిపిఆర్స్ని కూడా త్వరలోనే కేంద్రానికి తీసుకెళ్ళి వాటికి రావాల్సిన నిధులు కూడా కేటాయించే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే పూర్తి చేసి ఇక్కడున్న స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయినా అంబేద్కర్ భవన్ అయినా లేకపోతే ఘాట్ నాన్నగారు ఘాట్ అయినా ఇవన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రత్యేకంగా మేము కూడా సభముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాం అలాగే ఈ రోజున ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ మేము చాలా చోట్ల చూసాం ఈ పిహెచ్సిలోని లేకపోతే ఏరియా హాస్పిటల్లోని ఇందులోని చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ లేకపోవడం వల్ల దాని గురించి సుమారు మా మా బాల్యోగి ఫౌండేషన్ నుంచి మేము ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కూడా ఈరోజు అందటి చేయడం జరిగింది